నమస్కారం అండి శ్రీవల్లి గారు.
నమస్తే Lakshmi, ఎలా ఉన్నావు? ఏంటి అసలు ఈ మధ్య కాస్త మనం కలవనే లేదు, ఈ మధ్య బిజీ అయిపోయినావా?
ఓ కలవట్లేదు. అవునండి. లేదు లేదు.
ఆ, ఆ.
నేనేంటంటే నూట ఎనిమిది రకాల పూల పూజ చేస్తున్నాను కదండి.
ఓ ఓకే.
ఆ, అది ఆ, ఎలా చేయాలి అంటే దానివల్ల వచ్చే ఫలితము అంటే నాకు కొంచెం ఆంటీ వాళ్ళు చెప్పారు మంచి ఉంటుందని.
ఉమ్,
ఆ ఒక్క మాటతోటి నేను మొదలు పెట్టేశానండి.
ఓకే ఓకే. ఆ.
దాంతో ఏమేం చెయ్యొచ్చు అంటే ఏ ఏ పూలతో చెయ్యొచ్చు, కష్టమా నష్టమా అనేది మీరు కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పటికే నీకు అర్థమైపోతుంది కష్టం నష్టం రెండు లేవని. బిజీ అయిపోయి అందులో లీనమైపోయావు.
అవునండి. అవునండి.
ఇదేంటంటే గౌరీదేవికి కానీ పార్వతీదేవికి కానీ మనము నూట ఎనిమిది రకాలు నూట ఎనిమిది పూలతోటి పూలతోటి ఒక్కొక్క రకం నూట ఎనిమిది నూట ఎనిమిది అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ చేయటం Lakshmi.
ఆ, ఒక్కొక్క రకం పూలు నూట ఎనిమిది. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది దీనివల్ల మనకి ఎంతో మేలే కానీ దానివల్ల మనకు కష్టం అనిపించదు, నష్టం అనిపించదు.
ఉమ్.
కాబట్టి ఎన్ని జన్మల పూల పూల పూజ చేసిందోనమ్మా ఇంత బాగుంది అంటుంటారు చూసావా పెద్దవాళ్ళు, దాంట్లో ఆ ప్రాముఖ్యత ఉంది కదా Lakshmi.
అవును. ఆ! వాడుకుందే. అవునవును.
కాబట్టి ఇదేంటంటే నూట ఎనిమిది పూలు అనేది అమ్మవారికి పూజ చేయటం అనేది, షోడశం అనేది, ఇవన్నీ కూడా మనం ఇట్లా గబగబా కాకుండా అసలు అమ్మవారికి ఎట్లా మనం చేసుకోవాలి, ఎలా ఆహ్వానించుకోవాలి, షోడశం ఏంటనేది అందరికీ తెలియాలంటే ఇట్లా షార్ట్ వీడియో కాకుండా ఒక పెద్ద దాంట్లో నువ్వు గనక చేస్తే ఆ వివరణ మనం ఇస్తామంటే, ఇప్పుడు నీలాగే డౌట్ వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా Lakshmi, అందరికీ అవకాశం లేదు ఎవరైనా తెలుసుకోవడానికి.
హ్మ్. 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 చేద్దాం. ఆ! అవునండి. అవునవునవును. ఆ!
కాబట్టి మనం ఉమ్,
నాకు గూడా ఈ దుర్గా అంటే చెప్పబట్టి ఇప్పుడు నేను మొదలెట్టా. లేకపోతే అది ముందే తెలిసుంటే ముందే ఆహ్, అయితే నేను నేను అడిగేదేంటంటే ఇది భలే ఇబ్బందయిందేం కాదు కదా!
ఉమ్, ఉమ్, ఆ,
నూట ఎనిమిది పువ్వులు ఈజీగా దొరికిపోతాయి కదా!
కాదు కాదు, ఈజీగా దొరుకుతాయిను. దీనికి ఇంకో సంగతి ఏంటంటే ఇదే పూలు పెట్టాలి ఇవే అనేది అన్ని రకాలు దొరకవు కదా Lakshmi.
ఆ!
వాసన రాకపోయినా కొన్ని పెద్ద పూలు మంచి మంచివి దొరుకుతాయి మనకు ఒక యాభై అరవై, మిగతావైనా కూడా మనం తెచ్చుకొని నూట ఎనిమిది నూట ఎనిమిది శ్రద్ధయాత లభతే జ్ఞానం అన్నారు.
అవునవును. అవును.
ఫలితం కూడా ఈ శ్రద్ధ వల్లే వస్తుంది. కాబట్టి అమ్మ దగ్గర మనకి ఇదేం లేదు కదా, ఇది అదే అనేది.
ఆ! అవును.
కాబట్టి మనం చక్కగా నూట ఎనిమిది తెచ్చుకొని చేసుకుంటే మన కుటుంబమే కాకుండా లోక కళ్యాణం, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదని పెద్దవాళ్ళు పెట్టిన వీడియో ఇది.
హ్మ్. అయితే పెద్ద వీడియో చేద్దామండి.
ఆ, తప్పకుండా తప్పకుండా చెప్తా.
క్లియర్‌గా చెప్పేటట్టు.
ఆ, ఆ, చేద్దాం.
హ్మ్. ఓకే అండి. Thank you. Thank you.
Okay, thank you Lakshmi.
ఆ! ఆహా!